యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం.
Telugu
ശരി, നാളെ വാ.
Three days tomorrow in Raj district. So many church like మాది ఓన్ ఓన్ మినిస్ట్రీ, క్రీస్తు కృప గాస్పల్ మినిస్ట్రీ. మీరు your Christian? Hanok Dharmavaram YouTube channel ఉంటుంది.
YouTube channel Hanok Dharmavaram name. Hanok Dharmavaram. Please free టైంలో వినండి songs, my own song.
Yeah. What is your name?
My name Hanok Dharmavaram. Okay. Me name?
Sajin Joseph.
Sajji Joseph.
Joseph.
Okay okay. Job?
Driving.
Driving. Okay okay. పోయిస్తాను, చదువుకోండి.
Pray for me. Pray for me and my family also.
సరే, Okay okay సరే పోయిస్తాను.
<laughs>
యేసే మార్గము, యేసే సత్యము.